Hi, hello, welcome to my channel Ideas by Vani. A very good morning to everyone. పొద్దు పొద్దున్నే ఇలా ఉదయించే సూర్యుడిని చూస్తూ ఉంటే ఎంతో ఉత్సాహంగా ఉంటుంది కదా, ఏదో తెలియని ఆనందం. కంటిన్యూస్గా 3 డేస్ వర్షం పడేసరికి అబ్బా ఎండ ఎప్పుడు వస్తుంది, ఈ వాన పడడం ఎప్పుడు ఆగుతుంది అనుకుంటాము. మాకైతే కంటిన్యూస్గా 3 డేస్ వర్షము. ఇప్పుడు సూర్య భగవంతుని చూస్తూ ఉంటే ఏదో సాధించాను అంత ఆనందం వేస్తుంది. అలానే ఎండలో ఒక 5 మినిట్స్ ఉండిపోయాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తామా. ఏంది ఈ కోడి పిల్లని చూపిస్తుంది అనుకుంటున్నారా? పాపం ఈ కోడిపిల్ల 2 డేస్ ముందు తన అమ్మతో మిగిలిన కోడిపిల్లలతో బాగా చలాకీగా తిరిగేది. కానీ అన్నీ చనిపోయాయి, ఇదొక్కటే మిగిలింది. పెద్ద కోడి కూడా ఇలానే సేమ్ ఇలానే ఉంటుంది, సేమ్ టు సేమ్ అన్నీ చనిపోయాయి. ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి చనిపోయి ఉంటే ఇంత బాధ కూడా వేసేది ఉండదు. ఎవరో కావాలనే మందు పెట్టేశారు. ఇప్పుడు కాదు, ముందు కూడా అలానే చేశారు. ఒక 15 కోళ్ళు దాకా చనిపోయాయి. ఇది కలికాలం, జాగ్రత్తగా ఉండాలంటారు కదా, అందుకేనేమో. నిజమే, ఇంటి చుట్టుపక్కల తిరిగేది కూడా నచ్చక ఇలా చేశారు. ప్రజెంట్ అయితే ఇవి మాకుండే కోళ్ళు. వీటిని కూడా ఒక్కొక్కటిగా ఇచ్చేయాలని చూస్తూ ఉన్నాము. నాకు తెలిసినంత వరకు మనం కష్టపడి సంపాదించుకోవాలి, ఎవరిని మోసం చేయకూడదు, మన వల్ల ఎవరికి హాని కూడా కలగకూడదు. ఇలా ప్రతి ఒక్కరు ఆలోచిస్తే ఒకరి వల్ల ఇంకొకరికి ఎటువంటి నష్టం ఉండదు కదా. మనకు కోరికలు ఉండాలి, వాటి కోసం కష్టపడాలి. కానీ అత్యాశ ఉండడం వల్ల ఇతరులకు అది ఉండకూడదు, అది మనకే ఉండాలి అని దురుద్దేశంతో ఇలా చేశారు. కోళ్ళకు మందు పెట్టేశారు. నిజానికి ఇవి ఉండడం వల్ల ఎవరికి కూడా నష్టం లేదు. మాకు ఇంటి దగ్గర చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది, అందుకే పెంచుకుంటూ ఉంటాము. నిజానికి వీటి వల్ల ఎవరికి ఏ నష్టం లేదు, అయినా ఇలా చేశారు. ఇంకా ఆ దేవుడే చూసుకుంటాడు. ఒక డైలాగ్ ఉంది కదా, కాలానికి విపరీతమైన మెమరీ పవర్ అని, పాపపుణ్యాలు డిసైడ్ చేస్తుంది కాలమే అని. ఏ సన్నివేశాన్ని మర్చిపోదు, అన్ని కర్మ రూపంలో తిరిగి వచ్చేస్తుందని వడ్డీతో సహా. నిజమే కదా. ఇంతకీ కోడిపిల్లలు అలా చనిపోయేటప్పుడు గిలగిలా కొట్టుకునేది చూశాను కల్లారా, చాలా బాధేసింది. నా బాధ ఆపుకోలేక ఇంకా గుండెల్లో నుంచి వచ్చిన మాటలు అవన్నీ కూడా. ఇంకా ఎక్కడెక్కడ మందు పెట్టుంటారో ఏమో అనేసి సర్లే ఒకటైనా కూర చేసుకొని తింటామనేసి ఇవాళ ఒక కోడిని కట్ చేసాము. మా హస్బెండే కట్ చేశారు. ఆయనకి కట్ చేసి సరిగా తెలీదు, అందుకే కొద్దిగా చెదిరిపోయింది చికెన్ పీసెస్ అంతా కూడా. సపరేట్గా చేశారు, ఎముకలు అనేసి మెత్తని పీసెస్ అనేసి. నాటుకోడిలో కొంచెం ఎముకలు ఎక్కువగా ఉంటాయి కదా, అదే టేస్ట్ అంటారు.
చికెన్కి సరిపడా ఉప్పు, కారము, పసుపు, కొంచెం వాటర్ వేసి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. నాటుకోడి కాబట్టి 5 విజిల్స్. ఇంకా గ్రేవీ కోసము ఒక ఆనియన్, టమోటో, అల్లము, పచ్చి కొబ్బరి, నా దగ్గర వెల్లుల్లి, సోంపు లేదు, కొద్ది గసగసాలు ఇవంతా కూడా వేసి మిక్సీకి వేసుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ షాప్స్ ఏం ఓపెన్ చేస్తుంటారు అని చెప్పి అలానే చేస్తా ఉన్నాను, ఎందుకు పక్కన వాళ్ళని అడిగేది అనేసి. చికెన్ కర్రీ ప్రాసెస్లోకి వస్తే ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు వేయించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ అవంతా కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొంచెం పసుపు, సరిపడా కారము, ఆల్రెడీ చికెన్లో వేస్తుంటాము, మసాలాకు సరిపడా కారము, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, కొంచెం ఉప్పు వేసి పచ్చివాసన అంత పోయే వరకు ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది ఇలా చేసుకుంటే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా, వడలోకైనా, రాగి సంగట్లోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చికెన్ చేసాము అనేసి కూడా అనిపించదు, అంత ఈజీగా అయిపోతుంది. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకొని బాయిల్ చేసుకున్న చికెన్ అంతా కూడా వేసి 7 to 10 minutes ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టాలి. మనం చికెన్కి ఉప్పు, పసుపు, కారము అంతా కూడా వేసుంటాము. కోడి కాబట్టి ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూనే ఆయిల్ వేసాను, కానీ నాటుకోడి కాబట్టి చూడండి ఆయిల్ ఎంత పైకి తేలిందో, కొంచెం ఎక్కువగా ఉంటుంది ఫ్యాట్ కంటెంట్ నాటుకోడిలో. అందులో ఈ కోడి అనేది కొంచెం పెద్దది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నాటుకోడి చికెన్ పులుసు రెడీ. నెక్స్ట్ మెత్తగా ఉండే ముక్కలకి కొంచెం పసుపు, ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్ మీద చికెన్లో వాటర్ అంతా కూడా పోయేంత వరకు మగ్గించుకున్నాను. ఇప్పుడు అంటే ఫ్రిడ్జ్ ఉంది, ఏదైనా ఎక్స్ట్రాగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తాము. కానీ ముందంతా కూడా నాన్ వెజ్ ఏదైనా ఎక్స్ట్రాగా ఉంటే ఆ నాన్ వెజ్కి కొంచెం అంటే సరిపడా పసుపు, ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్ మీదే ఆ చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా పోయేంత వరకు వాష్ చేసి పెట్టుకునేస్తారు. అలా వాష్ చేసి పెట్టుకునేసి నెక్స్ట్ డే కర్రీ చేసుకుంటారు. ఇది నైట్కి కొంచెం ధనియాలు, మిరియాల పొడి వేసి ఫ్రై చేస్తామనేసి పక్కన పెట్టేశాను. ఇలా జరిగింది మా సండే అనేది. That's about today video. Thank you for watching. Bye.